హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to BNR farms YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి టోటల్గా ఒక 5 పుంజు పిల్లలను అయితే సేల్ కోసం తీసుకురావడం జరిగింది. సో వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనబడుతున్న మీ 3 పుంజు పిల్లల యొక్క వయసులో వచ్చేసి 3 నెలలు అండి. మొత్తంగా 90 రోజుల పిల్లలు ఇవి. సన్న మొహాలు, సన్నకాళ్ళు, మంచి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలండి ఇవి. సో వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి 2200 రూపాయలుగా పడుతుందండి. అలాగే ఇక్కడ కనబడుతున్న ఈ 2 పిల్లల యొక్క వయసులు వచ్చేసి ఇవి కూడా 2 పుంజు పిల్లలేనండి. వీటి యొక్క వయసులు వచ్చేసి 2 నెలలు ఉంటాయండి. వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి 1500 రూపాయలు అయితే పడుతుందండి. ఇవి కూడా ఫుల్ రిచ్ వాటంకు సంబంధించిన పుంజు పిల్లలు. వీటికి డిస్కౌంట్ అయితే లేదండి. పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జనగాం జిల్లా అండి. ఇది పాత వరంగల్ డిస్టిక్ కిందకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో యొక్క టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇచ్చానండి, ఫాలో చేయండి. అందులో కూడా వీడియోస్ మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ పిల్లలకు సంబంధించి ఏదైనా వివరాలు కనుక్కోవాలనుకున్నట్లయితే నా యొక్క నెంబర్ని టైటిల్లో ఇస్తానండి, కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.